అందరికీ నమస్కారం అండి. Welcome back to Uma's cute home. ఈరోజు వీడియో ఏంటి అంటే మనకి రేపు 25/1/2024న గురుపుష్య యోగం అని గురించి చాలా విషయాలని మళ్ళీ ఈరోజు మీతో షేర్ చేయబోతున్నాను. ఇది ఒక రిమైండర్గా కూడా అనుకోవచ్చు. అయితే చాలామంది అక్క రేపు గురుపుష్య యోగమే కదా, ఆ రోజు బంగారం ఏ సమయంలో కొనుక్కుంటే ఇంకా మంచిది చెప్పండి అక్క అని అడుగుతున్నారనమాట. అందుకని నేను ఈ వీడియో అనేది మీతో షేర్ చేస్తున్నాను. అలాగే మీ ఈ వీడియో మొదటిసారి చూస్తున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ సింబల్ని క్లిక్ చేసుకోండి. సరే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మనకి పుష్యమాసం, గురువారం ప్లస్ పౌర్ణమి ప్లస్ పుష్యమి నక్షత్రం, ఇన్ని అద్భుతమైన విషయాలు కలిసి వచ్చిన రోజు 25 జనవరి. ఈ 25 జనవరి గురువారం. గురువారం అంటే బృహస్పతికి సంబంధించింది. ఆ బృహస్పతికి ఇష్టమైన లోహం ఏంటి అంటే బంగారం. అందుకని ఆ రోజు పసుపు వర్ణంలో ఉండే బంగారాన్ని కొనడం వల్ల మనకి అదృష్టం, ఐశ్వర్యం కలిసి వస్తాయని చెప్తూ ఉంటారు. అలాంటిది గురువారం పుష్యమి నక్షత్రం కలిసి వస్తే గురుపుష్య యోగం. ఈ యోగంలో అద్భుతం ఏంటంటే ఆ రోజు మనం గుండు సూది బంగారం కొన్న ఆ సంవత్సరంలో మళ్ళీ మళ్ళీ బంగారం కొనే అవకాశం ఆ భగవంతుడు మనకు కల్పిస్తాడనమాట. దీని గురించి నేను ఏదో అతిశయోక్తిగా మిమ్మల్ని నమ్మించాలనే ఉద్దేశంతో అయితే నేను చెప్పడం లేదండి. నేను లింక్స్ అనేవి డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, గురుపుష్య యోగం లింక్స్. ఆ లింక్స్ ఓపెన్ చేసి చూడండి, కమెంట్స్లోకి వెళ్ళండి. మీకు అక్కడ అనేక వందల కమెంట్స్ అనేవి, అక్క మేము ఒక బంగారం కొనుక్కున్నాము, అనుకోకుండా సంవత్సరం తిరిగే లోపల 50 గ్రాములు కొనుక్కున్నాం, 20 గ్రాములు కొనుక్కున్నాం, 30 గ్రాములు కొనుక్కున్నాం అని చెప్పి నా కమెంట్స్ వస్తూనే ఉన్నాయండి. ఈరోజు కూడా కమెంట్స్ దాని గురించి వస్తూనే ఉన్నాయి. మీరు ఒకసారి నమ్మకం ఉంటే ఒకసారి చెక్ చేయండి. చెక్ చేసి గుండు సూది ఒక ముక్కు పొడకైనా కొనుక్కోవడానికి ప్రయత్నించండి. అలాగే కొంతమంది అక్క ఆ రోజు బ్యాంకు నుంచి గోల్డ్ విడిపించుకోవచ్చా అని అడుగుతున్నారు. విడిపించుకోవచ్చు. అలాగే అక్క కొంచెం బంగారంకి డబ్బులు కట్టేసి మిగతావి తర్వాత కట్టి ఆ వస్తువు తెచ్చుకోవచ్చా అని అడుగుతున్నారు. తెచ్చుకోవచ్చండి. అలాగే పాత బంగారం ఇచ్చి కొత్త బంగారం తీసుకోవచ్చా అని అడుగుతున్నారు. అంటే బృహస్పతికి సంబంధించింది బంగారం కాబట్టి ఆ రోజు పాత బంగారాన్ని మార్చకుండా ఉంటేనే నాకు మంచిది అని చెప్పి నా సజెషన్ అనమాట. ఇక ఆ రోజు అంటే రేపు గురువారం 25వ తారీఖున ఏ సమయాల్లో మనం బంగారం కొంటే మంచిది అంటే ఈ Guruhora మనకు ఆ రోజు ఉదయం 6 గంటల నుంచి 7 గంటలకు ఉందండి. అలాగే మధ్యాహ్నం 1 గంట నుంచి 2 గంటలకు ఉంది. అలాగే రాత్రి 8 గంటల నుంచి 9 గంటల సమయం వరకు Guruhora ఉంది. ఈ సమయాల్లో బంగారం కొనుక్కుంటే చాలా మంచిదండి. అక్క ఉదయం 6 గంటల నుంచి 7 గంటలు అంటే షాపులు తెరవరు కదా అక్క అని అడగొచ్చు. అందుకని మధ్యాహ్నం 1 గంట నుంచి 2 గంటలు నుంచి కొనుక్కోవచ్చు. అయితే ఆ రోజు ఈ సమయాల్లో కుదరని వారు Sukrahora, రేపు Sukrahora సమయంలో కొన్నా చాలా మంచిది. అది ఎప్పుడంటే ఉదయం 9 గంటల నుంచి 10 గంటల వరకు, అలాగే సాయంత్రం 4 గంటల నుంచి 5 గంటల వరకు. అయితే Guruhora మధ్యాహ్నం 1 నుంచి 2 గంటల సమయం చెప్పాను కదండి. అయితే అక్కడ మనకేంటంటే Rahukalam కూడా యాడ్ అయ్యి ఉందన్నమాట ఆ సమయంలో. అంటే గురుహోరలో మనకి 1 గంట నుంచి 2, అయితే ఆ సమయం Rahukalam 1 గంట నుంచి 3 గంటల వరకు ఉంది కాబట్టి 1:30 లోపల కొనుక్కునే వాళ్ళు కొనుక్కోండి, లేదు అంటే 3 గంటల తర్వాత మీరు బంగారం అనేది కొనుక్కోండి. ఆ సమయంలో మీరు డబ్బులు ఇచ్చి బంగారాన్ని మీరు తీసుకోవాల్సి ఉంటుంది. నేను నెక్స్ట్ వీడియోలో ఆ బంగారాన్ని ఏ విధంగా పూజలో పెట్టుకోవాలని కూడా వీడియో షేర్ చేస్తాను. అదండి ఈరోజు వీడియో. మీకున్న సందేహాలకి నేను క్లారిటీ ఇచ్చానని నేను అనుకుంటున్నాను. అయితే ఎట్టి పరిస్థితుల్లోనే అప్పు చేసి మాత్రం బంగారాన్ని కొనకండి. అయితే బంగారం కొనుక్కోలేని వాళ్ళు ఏమేమి వస్తువులు కొనుక్కోవచ్చు అని చెప్పి కూడా వీడియో షేర్ చేశాను. ఆ లింక్స్ అన్నీ డిస్క్రిప్షన్లో ఉంటాయి, కమెంట్ సెక్షన్లో కూడా నేను పిన్ చేస్తాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్ చేయండి. అదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే ప్లీజ్ లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నేను మీ ఉమా. ధన్యవాదాలు. సర్వే జనా సుఖినో భవంతు. జై హింద్. స్వస్తి. జై శ్రీరామ్.